అన్నపూర్ణ కమర్షియల్ కాంప్లెక్స్ లో హోల్సేల్ కూరగాయల వ్యాపారానికి అనుమతి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు స్పష్టం చేశారు. కానీ వ్యాపారులు తమకు ఎటువంటి దరఖాస్తులు చేయకుండానే జీఎంసీ అనుమతులు ఇవ్వటం లేదని ప్రచారం చేయడం సమంజసం కాదని అన్నారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం కమిషనర్ మాట్లాడారు. ఇరవై ఐదేళ్ల కాల పరిమితి ముగియడంతో కొల్లి శారదా మార్కెట్లో దుకాణాలకు వేలం వేసి ఆరు కోట్లు ఆదాయం వచ్చేలా చేశామని చెప్పారు. గతంలో కొల్లి శారదా మార్కెట్లో వ్యాపారులు నిబంధనలకు విరుద్ధంగా సబ్ లీజులకు కూడా ఇచ్చినట్లు విచారణలో తేలిందన్నారు. మిషన్ గ్రీన్ Guntur లో భాగంగా సర్వే చేసి ఐదు లక్షల మొక్కలు నాటుతున్నామని చెప్పారు. అనధికార లేఅవుట్ల క్రమబద్ధీకరణ కోసం ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అదనపు కమిషనర్ ఓబులేసు సమావేశంలో పాల్గొన్నారు.
అని చెప్పేసి ఆ ఆరు డి కూడా డిస్పోజల్ చేశారు. చేసిన తర్వాత వాళ్ళు వచ్చి మనకు ఒక అర్జీ పెట్టుకోవటం, అర్జీ పెట్టిన తర్వాత కొంత టైం కావాలంటే టైం ఇచ్చాము. తర్వాత అన్ని రకాలుగా దాదాపు one and half year one and half year lease period అయిన తర్వాత కూడా దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు మనం అన్ని రకాలుగా వాళ్ళకి సహకరిస్తూ వచ్చాం. వచ్చిన తర్వాత మళ్ళా ఫైనల్గా మేము ఒక ఆర్డర్ పాస్ చేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని కూడా ఛాలెంజ్ చేశారు. చేస్తే హైకోర్టు, గౌరవ హైకోర్టు వారు దాన్ని కొంత సీరియస్గా తీసుకొని ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆక్షన్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది. అట్లనే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత షాపులు ఎవరైతే రెంట్ తీసుకుంటున్నారో వాళ్ళు అదే పనిగా తిష్ట వేసి కూర్చోడానికి కూడా అవకాశం లేదు. కావాలంటే మీరు కూడా ఆక్షన్లో పాల్గొనండి, అంతేగాని ఆక్షన్ అడ్డుకోకూడదు, ఆక్షన్ పెట్టాల్సిందని చెప్పేసి మాకు డైరెక్షన్స్ ఇచ్చారు. ఈ డైరెక్షన్స్ మేరకు మరలా వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి తర్వాత వాళ్ళతో కూడా ఇక్కడ గౌరవ మేయర్ గారు, గౌరవ ఎమ్మెల్యే Guntur ఈస్ట్ వారు, తర్వాత వాళ్ళు కొల్లిసేద్ద మార్కెట్కి సంబంధించినటువంటి ఒక అసోసియేషన్ పరంగా ఉన్నటువంటి వాళ్ళతో కూడా మేము సిరీస్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసాం. సిరీస్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మేమేం చెప్పానంటే, మీరు మరలా పాల్గొనండి, ఆక్షన్ పెట్టినప్పుడు మీరు పాల్గొని మీరు పా పాడుకుంటే తద్వారా మీకు బెనిఫిట్ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత మేము నోటిఫికేషన్ ఇచ్చాం నగరపాలక సంస్థ నుంచి. నగరపాలక సంస్థ నుంచి ఇచ్చిన నోటిఫికేషను ఆక్షన్ కండక్ట్ చేయడానికి ఒక డేట్ ఇచ్చాము. ఆ డేట్ ఆ డేటు ప్రకారం జరగాల్సింది. అప్పుడు గౌరవ మరి గవర్నర్ గారి ప్రోగ్రాంతో ఉన్నందువల్ల మేము దాన్ని వాయిదా వేసుకొని ఇంకో డేట్ పెట్టడం జరిగింది. ఈ ప్రథమంగా గవర్నమెంట్ ఆర్డర్స్ ఉన్నప్పుడు కూడా మనం ఇప్పటి వరకు కొన్ని ఎక్కడా కూడా ఇంప్లిమెంట్ చేయని విధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా ఈ ఆక్షన్లో మనం ఇంప్లిమెంట్ చేసే విధంగా మరి ప్రభుత్వ ఉన్నతాధికారులతో మాట్లాడి, ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఇవన్నీ కూడా రూలుకి అతిక్రమించి ఏది జరగకుండా ఉండే విధంగా ఈ ఆక్షన్లో మేము చర్యలు తీసుకున్నాం. అట్లనే మూడు రోజుల పాటు జరిగినటువంటి ఆక్షను మా అడిషనల్ కమిషనర్ గారిని నేను డెలిగేట్ చేసాం పవర్స్. ఆ పవర్స్ను ఉపయోగించుకుని వారు త్రీ డేస్ పాటు ఈ కొల్లిసార్దా మార్కెట్ సంబంధించిన ఎనభై ఒక్క షాపులకు ఆక్షన్ కండక్ట్ చేశారు. ఆక్షన్ కండక్ట్ చేసిన తర్వాత ప్రొసీజర్ కూడా అంతా కూడా డాక్యుమెంటేషన్ చేయించడం జరిగింది. వీడియోగ్రఫీ చేయించాము. ఓపెన్ ఆక్షన్ అది. ఎవరైనా వచ్చి ఆ రోస్టర్ పాయింట్ ప్రకారం ఎవరైనా పాడు పాల్గొని ఆ ధరావతి చెల్లించి ఎవరైనా పాల్గొని చేసుకోవచ్చు. సో ఆ విధంగా చాలా ట్రాన్స్పరెన్స్గా అంతా కూడా రికార్డ్ చేసుకుంటూ చేశాం. సరే, ఆ క్రమంలో ఎనభై ఒక్క షాపులకి అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి లీజ్ హోల్డర్స్ కొంతమంది కొన్ని షాపులు పాడుకున్నారు, కొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు, కొంతమంది ఎప్పుడూ లేని విధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేశాం కాబట్టి దానికి అనుగుణంగా కూడా కొంతమంది కొత్త వాళ్ళు రావటం జరిగింది.